కానీ ఈరోజు వచ్చిన విచిత్రమైన పరిస్థితి అంటే సోషల్ మీడియా ఒకటి వచ్చింది. సోషల్ మీడియాలో వీళ్ళు పెట్టేసి మొత్తం తిరుగుతూ ఉంటే ఇష్టం ఉన్నా లేకపోయినా మనం కౌంటర్ చేయకపోతే అదే నమ్మే ప- వాస్తవాన్ని నమ్మే పరిస్థితి వస్తూ ఉంది. అలాంటప్పుడు ఒకటే మార్గం, దీని మీద ఫర్మ్ కూడా యాక్షన్ తీసుకోవాలి. Will take action.
Jagan మీద ఐదేళ్లలో బూతులు తిట్టని రోజు తిట్టని రోజు ఏదైనా ఉందా తెలుగుదేశం అనుకూల మీడియాలో? ఇప్పటికైనా పోనీ ఆగింది ఏదైనా ఉందా? లేదే. అంటే తిట్టే హక్కు మాకు మాత్రమే ఉంది. మమ్మల్ని ఎవరన్నా నిజాన్ని చూపెట్టి నిలదీసినా తట్టుకోలేము. అబద్ధాల్ని అసువుగా వల్లించేదెవరు? ఒక పడవతో ప్రకాశం బ్యారేజీ కొట్టుకుపోయి కృష్ణానది అంతా అక్కడ చుట్టూ కింద ఉన్నటువంటి భూభాగం అంతా కొట్టుకుపోతుందా? అంతకంటే దుర్మార్గపు దుష్ప్రచారం ప్రపంచంలో ఏదైనా ఉందా? అమరావతిలో ఏమీ కాలేదు కానీ అబద్ధ ప్రచారం చేశారు. మరి ఏమీ కానప్పుడు ఎత్తిపోసిన వరద నీళ్లు ఎక్కడివి? ఎవరిళ్లలో నుంచన్నా తీసుకొచ్చి పోసారా? కొండవీటి వాగు వాటరే కదా ఎత్తిపోతల ద్వారా పోసింది. అట్లాగే అక్కడ నీళ్లు నిలబడిపోతే రోడ్లకు గండి కొట్టామని చెప్పింది ఎవరు? నారాయణ గారే కదా. అంటే నీళ్లు లేకుండానే గండి కొట్టారా? లేని నీళ్లు తెచ్చి గండి కొట్టి పారబోసారా? అదే ముంపు. అలాగే మాట్లాడే వాళ్ళ గొంతులు నొక్కడానికి సోషల్ మీడియాలో దుష్ప్రచారం దుష్ప్రచారం. అసలు దుష్ప్రచారం అనే పా పదానికి పేటెంట్ హక్కు ఎవరికి ఉంది? అధికార పక్షానికి తప్పించి. ఒకసారి ఆలోచిస్తే పోలా.